నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రారంభోత్సవ పూజ, జ్యోతి గాంధీ జయంతి రోజున సేవా కార్యము, వెల్లి విరిసిన సేవా సంకల్పం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
పాద్యం పాద్యం సమర్పయామి. నీళ్ళు చల్లండి. హస్తయోః
బృహస్పతే అతియదర్యో అర్హ ఆద్యమద్విభాజికృతమర్జనేషు.
నిర్భీతైచ్ఛవసకం కనకగంధం కనకపుష్పం కనకమాల్యాంబరధరం కనకఛత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథ సమారూఢం వీరం ప్రదక్షిణీకుర్వాణం కిరీటీన సమేతం గ్రహమండలే
బలేనాదో దానవేంద్రో మహాబలిః తేన త్వాం పరిబధ్నాని రక్షే మాచ సూర్యాధీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంత అనుకూల్యతా బలసిద్ధిరస్తు. అక్షంతలు ఒక పుష్పం పట్టుకోండి, చేసుకోండి. రెండు
సహిత కేతుగామి
యజమానస్య అధిదేవతా ప్రత్యగ్దేవతా చేతకేతుగణ ప్రసాద సిద్ధిరస్తు.
యామి పూజయామి.
యజమానస్య అధిదేవతా ప్రత్యవతా సహిత శనేశ్వరగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
రాహుగ్రహ
ఓం కేతన్ కృణ్వన్న కేతవే పేశో మర్యాపేషసే.
సముషచంద్రభయం పురువీరం బృహంతం చంద్ర చంద్రాభిర్కృణుతే ఆంత్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదావాహయామి స్థాపయామి పూజయం జగ్యతవతన్న ఓతయే విద్విషామి మృదోజహి కరః
స్వస్తిదా బృహస్పతిర్వ అభయంకరమావాహయామి స్థాపయామి పూజయామి.
వాస్తోష్పదే ప్రతియానం తమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం గోవిందాయ నమః.
గోవిందమావాహయామి స్థాపయామి పూజయామి.
వేదాత్మనాయ విద్మహే.
ఓం బ్రహ్మాదేవానాం పదవీం కవీనాం ఋషిప్రాణాం మృగాణాం.
దుర్లభ సత్యదేవ జగన్నాథం వాగీశం వరదావకం సుగుణం గోవిందం గరుడధ్వజం జనార్దన.
నారసింహ జై లక్ష్మీ నారసింహ జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
నారసింహ లక్ష్మీ నారసింహ సిందిల్లా నారసింహ లక్ష్మీ నారసింహ జై
జై ఇందిల్లా నారసింహ లక్ష్మీ నారసింహ జై
యాదాద్రి
లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
యాదాద్రి.
ఇంకా సమయం ఉంది, సమయం పడుతుందండి. ఒక్క నిమిషం అందరూ కూర్చోండి. మా నైవేద్యాలు దయచేసి పోలీసు వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడనే కూర్చొని.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామగుండం నియోజకవర్గ ప్రజలు సుఖ శాంతులతో ఉండాలని వేడుకున్నట్లుగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ మేరకు రామగుండం బి ఫోర్ సమీపంలోని హనుమాన్ జంక్షన్ అంజనాద్రి గుట్టపై సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఘనంగా నిర్వహించారు. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా గుట్టపై నూతనంగా నిర్మిస్తున్న హనుమాన్ ఆలయం వద్ద నిర్వహించిన సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతంలో ఎమ్మెల్యే దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని పుణ్య దంపతులు, భక్తులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం సాపక్తి భోజనాలు ఏర్పాటు చేశారు.
పూర్తే సకంతులేథామయం చ గౌరీమిమాయ సలిలాని తచ్చత్యేకపదే ద్విపదే సా చతుష్పదే
తచ్చత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథ సమారూఢం వీరం
నమః.
నిత్యపుష్టాంగరీషిణీ
ఈశ్వరేకం సర్వభూ
సౌభాగ్యమస్మై దత్తాయాధాస్తం విపదే.
సర్పేభ్యో నమః.
ఓం భూర్భువస్సవః రాహుగ్రహే ఆగచ్చ రాహుగ్రహం ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాం భద్రం ధూమ్రచ్ఛ
జాగృం కాంచన సన్నిభౌ
బుద్ధిమంత్రం త్రైలోకేశం కన్న మంత్రపుష్పం అక్షింతలు పూలు తీసుకొని నమస్కారం.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
ప్రచోదయాదో.
కాత్యాయనాయ విద్మహే. పన్ను పెట్టండి ముందట. భవస్వరాప ఓం
పరిశోధకేన పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం సకల సంభార సర్వపాపేభ్యో విష్ణులోకం గంగా
కంఠే జయ మాం బాలాజీ జయ దేవ జయ నానా కామానా పూర్తే జయ జయ దేవ
విజ్ఞాప్య దేవేశ ప్రణమ్య పునః పునః
అనేక కోటి ప్రార్థనా పూర్వక క్షమా
లక్ష్మీ నారసింహ
లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ.
చరిత్రాత్మకమైనటువంటి చరిత్ర ఉన్న ప్రాంతం. రాముడు రాముడు నడిచిన నేల, రాముని గుండాలు. వనవాస సమయంలో సీతమ్మ, శ్రీరాముడు, లక్ష్మణుడు ఈ ప్రాంతంలో నివాసం ఉండే. కాలభైరవుడు, దుర్గామాత, శివుడు పూజలు చేస్తూ ఇక్కడ అనేక సంవత్సరాల పాటు అనేక కాలం ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచి రామగిరి, రామగిరి నుంచి ఈ ప్రాంతంలో నడిచిన నేలగా చరిత్రాత్మకమైంది. దీనికి వారు స్నానం చేసిన ప్రాంతాన్ని గుండాలుగా మరి ఆ అమ్మవారి విగ్రహాలను పూజ చేస్తూ ఇప్పటికి కూడా ఉన్నాయి. ఈ తరుణంలో ఇవే కాకుండా త్రిలింగేశ్వరాలయం, తర్వాత బుగ్గరామస్వామి, తర్వాత శివాలయాలు, అనేక గుళ్ళు ఈ ప్రాంతంలో ఉన్నాయి. గోదావరి ప్రాంతం. ఇక్కడ స్థానికులకు భూగర్భం నుంచి వచ్చినటువంటి ఒక హనుమాన్ విగ్రహం కనుక్కోవడం, అది మాకు తెలవడం, సంవత్సరం కాలం ముందు సుమారుగా సంవత్సరం రెండు నెలలు పైన అయింది. ఈ సంవత్సరం రెండు నెలల పైన కాలంలో ఇక్కడికి మేము వచ్చి చూసినప్పుడు ఒక చిన్న గుడి కడదాం అనుకున్నాం. అది దైవ నిర్ణయం. ఇవాళ ఆ ధనుర్బాణ ఆంజనేయం దేశంలో ఎక్కడ కూడా హనుమంతుడు బాణాన్ని పట్టుకొని ఉన్నట్టు, ఖడ్గాన్ని పట్టుకున్నట్టుగా ఎక్కడ లేదని చెప్తా ఉంటారు. మరి ఆ రోజు రాముడికి హనుమాన్ భక్తుడు కాబట్టి మరి హనుమంతుడు ఈ రకంగా ఇక్కడ దర్శనం ఇవ్వడం, అది బయటికి తెలవడం, మాకు ఆ అవకాశం, దీన్ని నిర్మించే అవకాశం రావడం. ఇవాళ నూట ఎనిమిది అడుగుల ఎత్తున ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు జరిగా అక్కడ గర్భగుడి అరవై అడుగులు పూర్తయింది. గర్భగుడి పూర్తయింది. దానిపైన ఎనిమిది పదిహేడు అడుగుల భజ హనుమాన్ విగ్రహాలు. ఈ ఆంజనేయుడు గర్భగుడి లోపట పైన నూట ఎనిమిది అడుగుల పంచముఖ హనుమాన్. అద్భుతంగా భారతదేశంలో అనేక విగ్రహాలు ఉండొచ్చు, కానీ ఈ మాదిరిగా ఇంత అద్భుతమైనటువంటి కార్యాచరణ ఈరోజు ఒక సంకల్పంతో తీసుకున్నాం.
ఈ రోజుకి గర్భగుడి పూర్తయితే విగ్రహం ప్రారంభమైంది. ఇది సంవత్సర కాలంలో పూర్తి చేస్తాం. ఇలా అద్భుతమైనటువంటి ఒక నిర్మాణం భారతదేశంలో అతిపెద్ద పుణ్యక్షేత్రంగా మారుతుంది. ఎందుకంటే చాలా పవిత్రమైన హనుమంతుడు. ఏదో ఈరోజు ఆయన కనుక్కున్నామో, నేను శాసనసభ్యులైనాక కొన్ని నెలల్లోనే వారు మాకు కనబడడం, వారిని కోరుకోవడం, మరి ఇక్కడ అద్భుతంగా ఈ నగరం అభివృద్ధి చెందడం, అనేక అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. కోరుకున్న వాళ్ళకి కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు స్వయంగా మీరు వచ్చినారు. ఈ కార్యక్రమంలో ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకొని ఇక్కడున్న ప్రతి ఒక్కరు క్షేమాన్ని కోరుతూ అందరు సుఖ సంతోషాలతో ఉండాలని, రాష్ట్రం బాగుండాలని, ఈ నగరం బాగుండాలని ఈ కార్యాచరణ తీసుకున్నాం. ఇక్కడ ఇవే కాకుండా అనేక గుళ్ళను కూడా, రామాలయాన్ని, రామగుండం రామాలయాన్ని, శివాలయాన్ని, జనగాం శివాలయాన్ని, ఇక్కడ ఎల్లమ్మ దారి మైసమ్మను పెద్ద ఎత్తున కడతా ఉన్నాం. పల్లెలలో దాదాపుగా అన్ని గ్రామాలలో ఒక్కొక్క గుడి చొప్పున పెద్ద గుళ్ళు ఇదివరకు కట్టాం, మళ్ళీ కడతా ఉన్నాం. నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనంతో కడతా ఉన్నాం, మా సొంత ధనంతో. ఇంకా ఐదు కోట్లతో సమ్మక్క సారక్క కడతా ఉన్నాం.
ఇటీవల రోడ్డు నిర్మాణ కార్యక్రమంలో భాగంగా గోదావరిఖని నగరంలో నలభై ఆరు దారి మైసమ్మ, పోచమ్మ గుళ్లను మున్సిపల్ అధికారులు అర్ధరాత్రి కూల్చివేయడం జరిగింది. హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో పలు నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. అయినా కూడా ఇప్పటివరకు ఇందుకు కారణమైన వారిని చర్యలు తీసుకోకపోగా ఆలయ నిర్మాణాలు చేపట్టడం లేదని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆవేదన వ్యక్తం చేశారు. Godavarikhani G M colony auto stand వద్ద కూల్చివేసిన మైసమ్మ గుడిని జనగామ మండల బీజేపీ అధ్యక్షుడు గుండబోయిన భూమయ్య, ఆటో యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో పలువురు సహకారంతో ఈ గుడిని నిర్మించారు. ఈ రోజు ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి పునఃప్రతిష్టాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గుండబోయిన గట్టయ్య, చిందాం భాస్కర్, రమేష్, మచ్చ విశ్వాస్, బండారి శ్యామ్, ఓంకార్, భరత్, గంగరాజు, కుమరవెల్లి విశ్వనాథ్ తదితరులు ఉన్నారు.
గత పదమూడు రోజుల క్రిందట కార్తీక పౌర్ణమి నాడు అర్ధరాత్రి వేళ నలభై ఆరు గుళ్లను కూల్చివేసినటువంటి సంఘటన మరి మీ అందరికీ కూడా తెలుసు. గోదావరిఖని ఇది కార్మిక క్షేత్రము. ఉదయం లేస్తే వేల్పమ్మ, మైసమ్మ, పోషమ్మ తల్లికి మనం దండం పెట్టుకొని మన కార్యక్రమాలని కొనసాగిస్తాము. ఇది ఒక సెంటిమెంట్గా భావిస్తాము. అయితే ఈ క్రమంలో ఈ పదమూడు రోజులుగా అనేక నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేస్తూ ప్రజల నుండి, సమాజం నుండి వెలువడ్డటువంటి ఒక అంశం ఏంటంటే కూల్చివేసినటువంటి గుళ్ళని మళ్ళీ యథావిధిగా నిర్మాణం చేయాలి, ఆ కూల్చివేతకి సంబంధించిన వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి పూర్తిగా ప్రజల నుండి వెలువడినటువంటి ఈ డిమాండ్ మరి ఇప్పటి వరకు కూడా గుళ్ళ నిర్మాణం చేపట్టకపోవడం చాలా బాధాకరం. అందుకొరకు జిఎం కాలనీలో ఉన్నటువంటి ఆటో స్టాండ్ దగ్గర, జిఎం ఆఫీసు సమీపంలో ఉన్నటువంటి ఆటో స్టాండ్ వద్ద కూల్చేసినటువంటి అమ్మవారి గుడిని, మైసమ్మ తల్లి గుడిని మరి ఎంతో ఇక్కడ భక్తితోటి ఇక్కడ ఉన్నటువంటి ఆటో మిత్రులు, ఈ కాలనీ వాసులంతా కూడా మరి ప్రతినిత్యం కూడా పూజలు చేసుకున్నటువంటి క్రమంలో ఈ గుడి కూల్చివేతతోటి మరి చాలా బాధాకరంగా వీరొక అపశృతిగా, అపశకునంగా మరి వీరంతా కూడా చాలా ఆందోళన ఉండి వెంటనే స్పందించి మిత్రులు ఆటో యూనియన్ అధ్యక్షులు అన్నా గట్టయ్య గారు, మా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య గారు ఈ కాలనీలో ఉన్నటువంటి అందరినీ కూడా సంప్రదించి మరి అందరి సహకారం తీసుకొని ఇక్కడ ఆలయాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజున ఆలయ ప్రతిష్ట ఈరోజు నిర్వహించుకోవడము అందరి సమక్షంలో చాలా సంతోషకరంగా భావిస్తూ, ఎప్పుడైనా కూడా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాము, మా యొక్క సెంటిమెంట్ని, ప్రజల యొక్క మనోభావాలని ఇబ్బందులకు గురి చేస్తే ఊరుకునేది లేన లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఏవైతే కూల్చివేసినటువంటి ఆలయాలని మరి నిర్మాణం చేయాలని డిమాండ్ ప్రజల లోపల ఉన్నదో అది ఖచ్చితంగా చేయాలి. లేకపోతే మేము తప్పకుండా ఆ గుళ్ళ నిర్మాణం బాధ్యత తీసుకొని తప్పకుండా ఒక్కొక్కటిగా అన్ని కూడా నిర్మాణం చేపట్టేందుకు ముందుకెళ్తామని చెప్పి మరోమారు తెలియజేస్తూ ఈ
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
హోటల్ శుభం residency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
Peddapalli she team ఆధ్వర్యంలో గోదావరిఖని శ్రీనగర్ కాలనీలోని గౌతమి ఐటీఐ కాలేజ్ విద్యార్థులకు she team అవగాహన సదస్సు నిర్వహించారు. She team incharge sub inspector Lavanya మాట్లాడుతూ మహిళల భద్రత, ఆన్లైన్ మోసాలపై అవగాహన కల్పించారు. డ్రగ్స్, చెడు అలవాట్లకు విద్యార్థులు దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో she team సభ్యులు మౌనిక, సురేష్, స్నేహలత, ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Pray చేయమని అంటున్నారు. అంటే దట్ అది కూడా దేవుని కృప అయి ఉంటదేమో అనుకుంటున్నాను నేను. అంటే ఇది ఇక రాబోయే రోజులు ఎట్లుంటుందో కానీ మీ అందరు ప్రే చేయండి నా కోసం. ఎందుకంటే only not only fifty years, అమ్మ అన్నట్టు వందేళ్ళు ఉండొచ్చు ఒక్కొక్కరు. ఇప్పుడు అబ్రహాము నూట పదేళ్ళు బతికింది కదా, అట్లా అంటే అంతవరకు ఉండకుండా కొన్ని ఏజ్ ఆఫ్ that limit, నా ఏజ్ ఎంత ఉందో, నా ఆయుష్ ఎంత ఉంటుందో అన్ని రోజులు ఉండగలుగుతాం. కానీ మనం దేవుడికి ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని అందరు ఇంత హ్యాపీ ఫ్యామిలీ మనకి ఇచ్చిండు దేవుడు అంటే వెరీ హ్యాపీ అన్నమాట. అందరు సంతోషంగా ఉన్నారు అందరు ఫ్యామిలీస్. కాబట్టి దేవుడు ఎంతగానో ఈ మనల్ని అందరిని ఆశీర్వదిస్తూ, మీరు కూడా పిల్లలు తల్లిదండ్రులకు లోబడి ఉండాలి. మళ్ళీ.
సేవా సంకల్పం సమాజంలో మానవీయతను ఆవిష్కరిస్తుందని రామగుండం యూనిట్ మహిళా శిశు సంక్షేమ శాఖ సిడిపిఓ అలేఖ్య పటేల్ అన్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో జ్యోతి గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు నిరుపేద కుటుంబాలకు చెందిన మహిళలకు అలేఖ్య పటేల్ చేతుల మీదుగా చీరలను పంపిణీ చేశారు. పాకెట్ మనీని అందించారు. బర్త్డే కేకును కట్ చేశారు. స్మరణలో పారిశ్రామిక ప్రాంతంలో చేస్తున్న సేవలను అభినందనీయమని పలువురు అన్నారు. ఈ కార్యక్రమంలో ముద్దసాని సంధ్యారెడ్డి, చింతిరెడ్డి సంతోషారెడ్డి, జంగంపల్లి పోషం, సంజీవరెడ్డి, సమ్మయ్య తదితరులు ఉన్నారు.
జ్యోతి మేడము కృష్ణవేణి స్కూల్లో పనిచేసినప్పుడు, టీచర్గా చేస్తున్నప్పుడు నేను ఆ స్కూల్లో స్టూడెంట్ని. మేడంని అప్పటి నుంచి కూడా మేము గమనించుకుంటూ మేడం లాగా ఉండాలి అని ఒక ఇన్స్పిరేషన్తో ముందుకు సాగడం జరిగింది. మేడం మా అందరికీ ఇన్స్పిరేషన్స్. గర్ల్స్ ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉండాలి, ఇండిపెండెంట్ ఉమెన్గా మారాలని మేడం ఇచ్చిన మోటివేషన్ క్లాసెస్ కూడా నాకు అప్పుడప్పుడు ముందుకు సాగేలాగా చేస్తున్నాయి. మేడంని ఇలా మిస్ అవుతున్నందుకు చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఇందాక సంధ్య ఆంటీ చెప్పినట్టు అంకుల్ చేసే ప్రతి కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి చేస్తున్న హెల్ప్లో మేడము సజీవంగానే అందరి మనసులో నిలుస్తున్నారు. దానికి అంకుల్కి ఎన్ని thank you చెప్పినా అందరి తరపున సరిపోదు.
కొందరి ఇళ్ళల్లో మనిషి చనిపోతే మర్చిపోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ సార్ ఫస్ట్ నుండి కూడా తను మర్చిపోకుండా చిరస్థాయిగా ఉండాలని జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆ ఆ ఫౌండేషన్ ద్వారా నిరంతరం కూడా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. కానీ చాలా బాధాకరం, తను లేని లోటు ఎన్ని చేసినా కూడా తను లేని లోటు మా అందరిలో ఉంటుంది, సార్కు ఉంటుంది. కానీ సార్ మర్చిపోవడానికి మేము ఎప్పుడు కూడా సార్ను వల్కరిస్తూ ఉంటూనే ఉంటాము. అయినా కూడా ఆ బాధ సార్కు ఉంటుందని తెలుసు. కానీ ఓకే, ఏదేమైనా కూడా మేడంకి ఈరోజు జన్మదినం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
మరి ఎంతో మందికి, చాలా మందికి ఎంతో రోజు ప్యాకెట్ మనీ మరి జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా ఇవ్వడం అనేది దాదాపు రోజుకు రెండు మూడు కార్యక్రమాలు చేస్తూ ఈరోజు జ్యోతి గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. మరి వారు దాదాపు రెండు సంవత్సరాలు పూర్తయినా కూడా మనం ఇంకా మరవలేని మరవలేనిది. మరి ఎందుకంటే రోజు మనం ఇదే విధంగా ప్రోగ్రాములు చేస్తూ సారు కూడా పాపం మాతోటి రోజు ప్రోగ్రాం కూడా ఇంత ఉత్సాహంగా చేసి మనందరికీ తోడుగా ఏ చిన్న సాయం కావాలన్నా ఏది కావాలన్నా సార్ను మనం అడగడం, మరి ప్రతి చిన్న పిల్లలు ప్రతి స్కూల్కి కూడా ప్యాకెట్ మనీ ఇవ్వడం, ఎంతోమంది పుట్టినరోజులు కానీ ఎంతోమంది కార్యక్రమాలు చేయడం కానీ పెళ్లి రోజులు కానీ ఇంత ఇతర కార్యక్రమాలు కానీ అన్నిటికీ జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా చిన్న పిల్లల కాడ నుంచి వృద్ధుల వరకు దివ్యాంగులకు కూడా అందరికీ సార్ ద్వారా చాలా మందికి ఉపాధి కలగడమే కాకుండా ఇట్లాంటి గాంధీ జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా ప్యాకెట్ మనీ ఇవ్వడం అనేది చాలా సంతోషం. ఈరోజు ఇలాగే మరి వృద్ధులందరికీ చీరలు పంచిపెట్టడం అనేది కూడా చాలా సంతోషం. వారు ఎక్కడున్నా వారు ఎక్కడున్నా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని అలాగే.
పారిశ్రామిక ప్రాంతంలో ఆరోగ్యదాతగా, సేవా సంకల్పకురాలుగా డాక్టర్ లక్ష్మీవాణి విరాజిల్లుతూ ఉన్నారని, సేవలు అందిస్తూ ఉన్నారని పలువురు పేర్కొన్నారు. స్థానిక స్త్రీ వైద్య నిపుణురాలు డాక్టర్ లక్ష్మీవాణి పుట్టినరోజు సందర్భంగా డాక్టర్ అమ్మ జీవిత భాగస్వామి డాక్టర్ అనిల్ కుమార్, ముద్దుల కుమారులు డాక్టర్ విజిత్, డాక్టర్ సస్మిత్ సేవా కార్యాలను చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని సంజయ్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో పేదింటి విద్యార్థులకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో వీరేశం, రజని, సంతోషారెడ్డి, సంధ్యారెడ్డి తదితరులు ఉన్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో విజయమ్మ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలను కోరుకంటి ఉజ్వల నిర్వహించడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ముద్దుల కూతురు ఉజ్వల పుట్టినరోజు సందర్భంగా కోరుకంటి చందర్ ఆత్మీయులు సేవా కార్యక్రమం చేపట్టారు. స్థానిక అంగడిబడి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. పిల్లల మధ్య బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు కల్వచెర్ల కృష్ణవేణి, బాదె అంజలీదేవి, నాయకులు ముద్దసాని సంధ్యారెడ్డి, గుర్రం పద్మ, కనకలక్ష్మి, ఆర్యలక్ష్మి తదితరులు ఉన్నారు.
ప్రజల కష్టాల్లో నుంచి, ప్రజల సంక్షేమం నుంచి, ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక నుండి రామగుండం రాజకీయ క్షేత్రం నుండి ఆవిర్భవించిన నాయకుడు మన రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు. మరి వారికి అన్ని విషయాలు ఈ ప్రాంతం గురించి బాగా అకలింపు ఉన్నటువంటి వ్యక్తి. ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆయన సేవా సంకల్పాన్ని ఇతివృత్తంగా చేసుకొని ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక చిరస్థాయికి నిలిచిపోయినటువంటి ఒక రాజకీయ నాయకుడు. ఆయన ముద్దుల కూతురు ఉజ్వల. ఇప్పుడు ఉజ్వల ఉద్యోగరీత్యా, చదువు రీత్యా ఆమె యూకేలో ఉంటూ ఉన్నది. మరి ఉజ్వల గురించి చెప్పాలంటే తండ్రికి తగ్గ కూతురు. ఆ అమ్మాయి కూడా చాలా మటుకు ఇట్లాంటి సేవా సంకల్పం అంటే చాలా ఇష్టం. విజయమ్మ ఫౌండేషన్ను స్థాపించి ఆ విజయమ్మ ద్వారా ఫౌండేషన్ ద్వారా ఆ ఉజ్వల, అలాగే మణిదీప్ అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించినటువంటి ఘనత వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.